Hello guys, welcome to my channel. ఏంటక్కో చాలా డేస్కి ఫేస్ కనబడుతుంది, అసలు వీడియోస్కే వస్తలేవు అని అంటారేమో. వీడియో తీయడానికి వన్ మంత్ పడింది, అలా ఉంది మా పరిస్థితి. ఏంటక్క అంత పరిస్థితి ఏమొచ్చింది అని అంటారేమో. ఫీవరు, రూమ్ మార్చుడు, ఎన్ని త్రీ రూమ్స్ మార్చేసాను, అలా ఇబ్బంది అయిపోయింది. సామాన్లు సదరడం వల్ల జ్వరం వచ్చేసింది, అన్ని ఇబ్బందులు పడుతూ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మంచిగానే ఉన్నా, హెల్తీగా బాగున్నా కాబట్టి ఇప్పుడు కుదిరింది, టైం కుదిరింది, అంత సెట్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే వీడియో తీస్తున్నా. ఏం చేస్తున్నావు అక్క అసలు ప్రస్తుతం ఏం చేస్తున్నావు చెప్పు అని అంటారేమో. నేనైతే ఈరోజు ఏదో ఒకటి తినాలనిపించింది. మీ బావ తెచ్చాడు మగ్గబుట్ట, తెచ్చి వారం రోజులు అయిపోయింది. వారం రోజులకి గుర్తొచ్చింది, అది ఖరాబ్ కావడానికి ఇంకా టూ డేస్ అంటే ఖరాబ్ అయిపోతుంది. అట్లుంటుంది మళ్ళీ మనతోటి. ఏమంటారు మన లెక్క కూడా ఉన్నోళ్ళు కామెంట్ చేయండి. ఏంటక్క పోసి పెడుతున్నావా మక్కబుట్ట ఉడకపెడుతున్నావా అని అంటారేమో. ఫస్ట్ ఉడకపెట్టాను, కానీ పోసి పెట్టుకొని తింటే బాగుంటుంది అని అనిపించింది. అందుకని పోసి పెట్టుకొని మంచి వేంపుకొని తిన్నాను. అద్రిపోయింది అసలు టేస్ట్ మాత్రం. ఇలా వాన పడేటప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే ఆనియన్స్ నిమ్మకాయ వేసుకొని తింటే ఆహా అనిపిస్తుంది. ఓకే, మరి నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. కంటిన్యూ చేద్దాం అనుకుంటున్న వీడియోస్ ఇస్తే ఏమో ఇంకా ముంగల ముంగల మంచి మంచి వీడియో. నాలుగుట్లో ఇంకా రెండు మక్కబుట్టలు తీశాను. నెక్స్ట్ టైం మంచి బజ్జీలు చేసి వీడియో తీస్తాను. కామెంట్ చేయండి చేయాలా వద్దా అనేది. మరి ఉంటా మరి, bye guys, love you all. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి, అప్పుడప్పుడు మర్చిపోకండి.